నిన్న ఒక తెల్ల చుట్టోడు పొట్టోడు గౌరా మా పొట్టోడయా పొట్టోడు అనగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెంటనే గుర్తు రావాలి పొట్టి సారాయ్ రెడ్డి బ్రోకర్ ఇంగ్లీష్ లో పింప్ పింప్ అంటే బ్రోకర్ బ్రోకర్ అంటే పింప్ ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్స్ ముఖ్యమంత్రిగా ఒక పింప్ గా వ్యవహరించిన వ్యవహరించిన పొట్టి సారాయి రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు నేను అడుగుతున్నా ప్రెస్ మీట్ పెట్టు నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నువ్వు పెట్టావు నేను చెప్పిన విశేషాలకి ఆన్సరింగ్ జవాబి నువ్వు చెప్పింది తప్పు నువ్వు చెప్పింది అవాస్తవం ఇదిగో నిజాం ఇదిగో వాస్తవం నేను క్షమాపణ చెప్తా ఒరే పొట్టాడా సాయిగా నీకు ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టింది నేను నువ్వు నన్ను తిట్టాలి గాని చంద్రబాబు నాయుడికి ఏం సంబంధంరా పెట్టింది నేనైతే సరే మాట్లాడిన విషయాలు మాట్లాడుకుంటా దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు నన్ను మందించాలి నాకు ఈ విధంగా మాట్లాడటం ఇష్టం లేదు కాని నిన్న సాయి రెడ్డి పొట్టి సారాయి రెడ్డి వాడిన భాష చాలా అసహ్యంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని అతను మాట్లాడిన విధానం సరిగ్గా లేదు కాబట్టి ఆ భాషలోనే నేను మాట్లాడదలుచుకున్నాననే విషయం మిమ్మల్ని అందరికీ గుర్తు చేస్తున్నా నన్ను నేను క్షమాపణ కూడా అడుగుతున్నా క్యాస్ట్ బడీస్ క్యాస్ట్ బడీస్ అన్నాడు అంటే ఏంది కులం కులం బంధువులు క్యాస్ట్ బడీస్ అంటే కులం బంధువులు ఒరే నీకన్నా కులం లేని ఓడివి నువ్వు నువ్వు ఒక రెడ్డివే కాదు నీ ముఖ్యమంత్రి ఒక రెడ్డి కాదు అని అందరూ చెప్తుంటారు నాకైతే తెలియదు కానీ నేను అడుగుతున్నా రే నీ పులివెందలొళ్ళు కడపలో పులివెందల నీ చంచాగాళ్లు సజ్జల రామకృష్ణారెడ్డి ధనుంజయ రెడ్డి వైవి సుబ్బారెడ్డి వెంకట్ రెడ్డి కరుణాకర్ రెడ్డి మీ బంధువులు నువ్వు ఫస్ట్ నుంచి పింపుగా ఉన్నావు కాబట్టి నువ్వు నీ శరత్ రెడ్డి ఎవడ్రీ వీళ్ళందరా నువ్వేమన్నా రెడ్డి కులం న్యాయం చేసావా మిగతా వాళ్ళకి నువ్వు కులం గురించి మాట్లాడతావు దరిద్రుడా ఏం చేసావు రెడ్లకి ఈ ఐదు సంవత్సరాల్లో రెడ్డి కులస్తుల్ని సంకనాకి ఇచ్చింది ఎవరన్నా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి అని కూడా గుర్తు పెట్టుకోవాలి మీరు ఈరోజు మాలాంటి వాళ్ళం బయటకు దానికే దానికే గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడుకి సెనైల్ సెనైల్ అయిపోయాడు అండి ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నాడు ఎప్పుడు నేను అడుగుతున్నా మీ నాయకుడు పెత్లం మెంటల్ హాస్పిటల్ యుకే లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా లేదా ఎవరా సెనైలు మెంటల్ హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ తీసుకునేవాడు సెనైలా హుషారుగా రోజు పద్దెనిమిది గంటలు మా పని చేసేవాడు సనైలా నడుతుంది దానికి జవాబు చెప్పాలి సరే డెబ్బై నాలుగు ఏళ్ళ ముసిలోడు అన్నావు నువ్వేమన్నా పదహారు ఏళ్ళు బాలుడు నీకేనా పదహారు ఏడు రే నీవు అరవై ఏడు సంవత్సరాలు నూట డెబ్ నూట యాభై ఆరు రోజులు ఈ రోజుకి నీకు వయసు ఎంత సిక్స్టీ సెవెన్ ఇయర్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ నువ్వు మాత్రం యంగ్స్టర్ నువ్వు మాత్రం ఇంటెలిజెంట్ మిగతా వాళ్ళు సెనైల్ టాటా సిద్ద పెద్ద పెద్ద కంపెనీలు సిఇఒలతో మాట్లాడే వాళ్ళు సెనైన్ ఎవరు కలవకుండా తలుపేసుకొని మందులేసుకొని మందులేసుకొని తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చునేవాడు మాత్రం హైపర్ యాక్టివ్ యాక్టివ్ సూపర్ ఒక ముఖ్యమంత్రి పెట్టుకొని నువ్వు అంటావా ఏం బలిసిందా బే అని మేము అనలేవా ఎంతసేపు ఈరోజు మేము అడుగుతున్నాం కేవీరావు ఒక స్టూజీ ఒక చెంచా నువ్వేందిరే జగన్మోహన్ రెడ్డి నువ్వు చెంచా గడివి కదా నువ్వు ఒక స్టూజీవి కదా నువ్వు చిక్ చిక్ బ్యాచ్ కదా లేస్తే జగన్మోహన్ రెడ్డి బెడ్రూమ్ లో నుంచి బయటికి రాగానే చింగ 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 చిప్ప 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 కొట్టేది నువ్వు చంబ చెక్క చారిడేసి మొగ్గ అంటే సాయి రెడ్డి ఆ ఇళ్ల చమ్మ చక్క అనగానే అబ్బా మా పొట్టోడు వచ్చేసాడు ఆ కొంపలోకి అనుకుంటారు వాళ్ళు నేను అడుగుతున్నా మేము అడిగిందేంద్ర వాల్యువేషన్ అన్నా ఓకే నువ్వు ఏ వాల్యువేషన్ అయినా తీసుకో ప్రపంచంలో మ్యాథమెటికల్ థియరీలో మ్యాథమెటిక్స్ లో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయో స్టాటిస్టిక్స్ లో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయో ఏదైనా ఏ వాల్యువేషన్ చేసుకున్నా మేము అడిగింది ఒకటే రెండు వేల వంద టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే రెండు వేల వేసుకో రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఏ పిచ్చోడు ఇస్తాడు ఏ వాల్యువేషన్ లో ఇస్తాడు చెప్పండి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక ఎకరా దొరకద్దా మేము అడిగిన పాయింట్ అది ఏ వాల్యువేషన్ వేసావు ఏ వాల్యువేషన్ తోనే ఇరవై తొమ్మిది వేలకి ఎకరా దొరికింది నాలుగు వేల ఎకరా రెండు వేల నాలుగు రెండు వందల ఎకరాలు ఇచ్చిన ఆ మహానుభావుడు ఎందుకు ఎందుకు ఇచ్చాడు పారిపోయా అమెరికాకి పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు పారిపోకుండా ఇక్కడ కేసు పెట్టుంటే మీరు చంపి గొంతు కోసి గుంతలా వేసి కప్పెట్టేసేవాళ్ళు రావు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలిసిండేది కాదు ఈరోజు కానీ మీరేసిన స్కెచ్ లో ఒకటే తప్పు కే రావు పిల్లకాయలు అమెరికాలో ఉన్నారు వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళ షేర్లు నువ్వు కొట్టలేకపోయావు కి వచ్చి ఆ షేర్ ఆగిందని మేము మనవ్ చేస్తాం దానికి సమాధానం చెప్పు మా నాయకుడితే బొక్కలో వేస్తాం తప్పు చేసినా బొక్కలా వేస్తావు నువ్వు తప్పు చేస్తుంటే నువ్వు బొక్కలోకి పోతావు అనే విషయం కూడా నువ్వు గుర్తు గుర్తు పెట్టుకోవాలని నేను మనవి చేస్తాను చంద్రబాబు నాయుడిని రాగానే లోపలేస్తావా చంద్రబాబు నాయుడిని లోపలేస్తావా ఏ చూడు అంటే నా మీద కేసు పెడితే నేను చేసిన పాపాలకి కేసు పెడితే నిన్ను కావాలని లోపలేస్తానని బెదిరిస్తావా త్రెట్ ఇస్తావా ఒక ముఖ్యమంత్రికి రోజు నేను చెప్తున్నా వీళ్ళు మాటలు వింటుంటే చంద్రబాబు లైఫ్ థ్రెట్ ఉంది అని భయం వేస్తుంది చంద్రబాబు నాయుడు గారికి లైఫ్ థ్రెట్ ఉంది వీళ్ళ మాటలను బట్టి వీళ్ళు వీళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికి చంద్రబాబు నాయుడు గారిని కూడా టార్గెట్ చేయొచ్చు అనే విషయం గమనించాలి కే రావు చంద్రబాబు నాయుడు అంట కే రావుతో ములాఖాత్ అయి కుమ్ముక్ అయ్యాడంటీకర్ రా ఐదు సంవత్సరాలు ఇవన్నీ నీకు తెలుసు కదా నిన్న ప్రెస్ మీట్ పెట్టి రావు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ కుట్ర చేసి ఈ కంపెనీని లాగేసుకున్నారని చెప్పేవే మరి మీ నువ్వు పెద్ద బ్రోకర్ నువ్వు పెద్ద బ్రోకర్ ఇవి కదా ఎన్ని తెలిసిన పెద్ద బ్రోకర్కి మరి ఎందుకు కేసు పెట్టలేదు చంద్రబాబు నాయుడిని ఆ కేసులో సాక్ష్యాలు నిరూపించి నువ్వు ఎందుకు జైల్లో పెట్టలేదు నువ్వు ఎందుకు అరెస్ట్ చేయలేదని ఈ రోజు అడుగుతున్నావు ఇంత తెలిసినాడు ఈ రోజు కాదు కదా వాడికి తెలిసింది సాయిగాడికి సాయిగాడికి ఎప్పుడో తెలుసు అని వాడి మాటలను బట్టి మనకు అర్థం అవుతుంది మరి ఇంత తెలిసిన సాయిగాడికి ఎందుకు కేసు పెట్లా స్కిల్ డెవలప్మెంట్ కేసులో దొంగ కేసు పెట్టావు కదా మరి దీంట్లో ఇన్ని ఆధారాలు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎందుకు కేసు పెట్టలేదని మేము అడుగుతున్నాం రైట్ నీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకోరా ఫైల్ చేయ కేసు పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది తప్పులేదు కదా నిజంగా ఒక మనిషి తప్పు చేస్తుంటే నువ్వు కేసు ఫైల్ చేయి ఇప్పుడు నువ్వు కేవీరావు ఎందుకు ఫైల్ చేయలేదని నువ్వు అడుగుతున్నావు కదా భయంతో చేయలే భయంతో అమెరికా పారిపోయాడు మరి నీకా భయం లేదు కదా ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటే నీకు భయం లేనట్టే కదా నీకు స్వేచ్ఛ ఉంది కదా ఒక పక్క పిచ్చోడ్ మాట్లాడతారు ఒక పక్క స్వేచ్ఛ లేదు అంట మాట్లాడే మాట్లాడే గొంతులు నొక్కేస్తున్నారు అంటున్నాడు నీ అబ్బరే నీకు గొంతులు నొక్కితే ఈ విధంగా వాగుతారంటారా మీరందరూ నువ్వే తక్కువ మాట్లాడావు నిన్న మా ముఖ్యమంత్రిని మేమన్నా నిన్ను అరెస్ట్ చేసావా దానికి పిచ్చోళ్లే ఏదో వాగుతుంటాడు పిచ్చి నా కొడుకు వదిలేయండి అని చెప్పి వదిలేసాం సో మేము అడిగేది నువ్వు ఒక చార్టెడ్ అకౌంటెంట్ చెన్నైలో ఉండే చార్టెడ్ అకౌంటెంట్వి చెన్నైలో ప్రాక్టీస్ చేసిన చార్టెడ్ అకౌంటెంట్వి అక్కడే నిన్ను యాదావా పనికిరాడు యూస్లెస్ ఇష్టం లేదని వాళ్ళు నిన్ను తీసేశారు ఒక అర్హుడు కాదని తీసేసిన మేధావులు సరే మేమంటే రాజకీయంగా అనొచ్చు మీరు కానీ చార్టర్డ్ అకౌంటెంట్లు రాజకీయ నాయకులు కాదు కదయ్యా కాదు కదా వాళ్ళు ఏంది చార్టర్డ్ అకౌంటెంట్స్ వాళ్ళు ప్రాక్టీసింగ్ అకౌంటెంట్స్ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కాడి నుంచి అన్ని చేస్తుంటారు ఆ చార్టెడ్ అకౌంటెంట్స్ ఆ చదువుకున్న మేధావులు నువ్వు ఒక యూస్లెస్ ఫెలో అని వాళ్ళు చెప్పారు నువ్వేం చేసావు వాళ్ళు చేసింది చెన్నైలో నువ్వు వెదవా అని తీసేస్తే నువ్వు చెన్నై కోర్టులో వేయాలా హైదరాబాద్ పోయి హైదరాబాద్ కోర్టులో వేయాలా నువ్వు పోయి హైదరాబాద్ కోర్టులో వేసావు ఎందుకు వేసావు ఎందుకు వేసావు ఈరోజు మేము అడుగుతున్నాం నీ చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరూ కలిసి ఒక చార్టెడ్ అకౌంటెంట్ కాదు ఐసీసీఏ ఐ అనుకుంటాది చార్టెడ్ అకౌంటెంట్ దీనికి ఇట్స్ అన్ అసోసియేషన్ బై లా పార్లమెంట్ అనాక్ట్ చేసిన అసోసియేషన్ అది ఏదో పది మంది రాజకీయ నాయకులు పెట్టిన అసోసియేషన్ కాదు చార్టెడ్ అకౌంటెంట్స్ అసోసియేషన్ ఆ అసోసియేషన్ నువ్వేంద్ర మా గురించి మాట్లాడేది లఫుట్ ఎలా నువ్వేంద్ర మా గురించి మాట్లాడేది నువ్వు చార్టర్డ్ అకౌంటెంట్ కే విలువలేని నువ్వు నువ్వొచ్చి అకౌంటింగ్ సిస్టమ్ ఆర్ మినీ అకౌంటింగ్ సిస్టమ్స్ మా మేము నిన్నే చెప్పాం నువ్వేంద్రీ మాకు చెప్పేది అకౌంటెంట్ సిస్టమ్ ఏ అకౌంటింగ్ సిస్టమ్ లో ఐఎమ్ అగైన్ కమింగ్ టు మై మెయిన్ పాయింట్ ఏ అకౌంటింగ్ సిస్టమ్ లో రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలు కొనొచ్చో ఆ మేధావి తెలివిగల్లోడు పింపు నాయాల ఆ గాడి చెప్పాలని ఈ రోజు ప్రశ్ముఖంగా నేను కోరుతున్నా ఇంకొకసారి ఇంకొకసారి ఈ భాష కాని నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కాని లోకేష్ బాబుని కాని ఎవరి గురించి అయినా ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ మేము ఇదే విధంగా మాట్లాడతాం ఇదే విధంగా మా రెస్పాన్స్ ఉంటుందని మనం చేస్తున్నాం ఎనీ క్వశ్చన్స్